అందరికీ నమస్కారం అన్న. ఇది కుంట గొర్రెల మేకల సంత. పెద్ద సైజు మేకలు, మేకపోతుల వీడియో తీస్తున్నాను. మా ఛానల్ పేరు sailu2040. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి మేకలు, మేకపోతుల వీడియోలు వస్తుంటాయి. ఇవి పెద్ద సైజు మేకపోతులు ఉన్నాయి. అడ్రస్ వచ్చేసి తోకపల్లి విలేజ్, పెద్దారవీడు మండలం, ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్ అన్న. ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 12 దాకా జరుగుతుంది. మంచి మంచి పెద్ద సైజు పట్టే మేకలు, మేకపోతులు వస్తుంటాయి. మీ కాడ మేకలు, మేకపోతులు ఉంటే కనపడుతుంది ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. మేకలు కావాలన్నా, మేకపోతులు కావాలనుకున్న వాళ్ళు ఫోన్ చేయండి. కొనబడును, అమ్మబడును. చూడొచ్చు, బాగానే ఉన్నాయి అన్న. మొత్తం 20 మేకలు, మేకపోతులు బాగానే ఉన్నాయి. మన అన్నలు తీసుకొచ్చింది. చూడొచ్చు, బాగానే ఉన్నాయి. నికరం బరువు 15 నుంచి 16, 15 లోపు రావచ్చు అన్న. చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ఏంది మీ అయ్యి? అయ్యో, ఎంత చెప్పినావు జత? 16.5, 16.5, 16,500 అన్న. 16.5 జ్యోతులు 15,000కు వస్తాయి. చూడొచ్చు, ఫైనల్ రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కాదు, వీడియో చివరి దాకా చూడండి. మంచి మంచి మేకలు, మేకపోతులు వచ్చినాయి ఈ వారము. చూడొచ్చు, బాగానే ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. ఇదిగో ఇంకో సైజ్ అన్న మేకలు, మేకపోతు పిల్లలు. ఈ మేకలు చూడొచ్చు, బాగానే ఉంటాయి ఇవన్నీ. ఈ మేకపోతు పిల్లలు అనేవి. కొనవా? కొనరా? చాలా తక్కువ రేట్లు ఉంటాయి మేకలు, మేకపోతు పిల్లలు ఈ కుంట గొర్రెల మేకల సంతలో. ఒకసారి విజిట్ చేయండి. మంచి మంచి మేకలు, మేకపోతు పిల్లలు వస్తుంటాయి. ఆయనకా? సరేలే, ఏం మెత్తపడ్డాడు, మెత్తపడిలే కాదు, పాపం మెత్తపడ్డలే మనిషి.
నా మాట నేను చెప్తున్నా.
ఏమయ్య బాబాయ్?
ఏమండి, బాగుండ్రా?
బాగున్నావయ్యా. అవును. ఇదో, ఇదో, ఇటు మన బాబాయ్ ఈయన, ఈయన మన దోస్త్ ఇది ఈయన. ఈయనేమో, ఈయన కొత్త ఆయన, మన బాబాయ్ ఈ మధ్య తీసుకొచ్చిండు. అన్న, మొత్తం మేకలు?
22,000.
జత 22,000? సూటియా లేకపోతే ఎట్టా?
సూర్య.
మొత్తం సూడ్లేనా? సూళ్ళు అంటే ఎంత టైం పడుతుంది?
అన్నీ ఉంటాయి అన్న, సూళ్ళు కొన్ని ఉంటాయి, కొన్ని ఉంటాయి.
అదేలే.
సగం ఉన్నాయి.
రాజంపల్లి అంటే దోరణాలు.
ఈ కొండ కింద. సూటి అంటే బాబాయ్ ఎన్ని రోజులు పడుతుంది మా డెలివరీ టైము ఈనాలంటే?
నెలలో 20 రోజులు అనేది.
నెల 20 రోజులు నెల పడుతుంది
ఈ ఒక వారం 10 రోజులు యూంతి.
అవి.
ఇది కూడా ఈనేది వారం 10 రోజులు.
అది ఎర్ర మేకినది.
వారం 10 రోజులు.
ఇది పాల మేక, ఇది ఇప్పుడే అందు. ఆహా,
అదేలే.
అది కట్టాల. ఇదిగో ఇది అన్ని ఒక నెల లోపల యూంతి.
నెలలోపు ఉంటాయి. చూడొచ్చు, బాగానే ఉండే అన్న మంచి మంచి మేకలు. మన బాబాయ్ సిరిగిరిపాడు వాస్తవులు. ఈ కుంట గొర్రెల మేకల సంతకు వచ్చి ప్రతి వారము మంచి మంచి మేకలు, సూటి మేకలు, పాడి మేకలు, మేకపోతులు అన్నీ కొనక్కపోతుంటాడు. చూడొచ్చు, చాలా తక్కువ రేట్లకు కొనక్కపోతుంటాడు అన్న. మంచి రైతు వారికి వస్తుంటుంది ఇక్కడికి వచ్చేవాళ్ళు. అమ్ముకునే వాళ్ళు కూడా చాలా మంచి లాభాలు ఉంటాయి, కొనుక్కునే వాళ్ళకి మంచి మంచి లాభాలు ఉంటాయి. ఏంది విషయాలు, ఎట్టుంది ఈరోజు మార్కెట్?
గిరాకీ ఉంది.
గిరాగ్గా ఉంది. కొనుక్కునే వాళ్ళకి మంచి అవకాశం అంటావా? ఎక్కువ వచ్చినాయి మేకలు, మేకపోతులు?
నార్మల్ నార్మల్ మేపదు బాగా వచ్చింది.
మేకపోతులు బాగా వచ్చినాయి, చాలా తక్కువ రేట్లకు లభిస్తున్నాయి.
తక్కువ రేటు,
ఎవరు సాక్కునే వాళ్ళకి కూడా ఏ ఇబ్బంది లేదు.
ఇబ్బంది లేదు.
చూడొచ్చన్నా, ఇది మేకల సంత. ఇదంతా ఇటు సైడ్ మేకలు, అటు సైడ్ గొర్రెలు జరుగుతుంటుంది. చూడొచ్చు, మంచి మంచి మేకలు, మేకపోతులు వస్తుంటాయి. చూడండి, బాగానే ఉన్నాయి. మంచి మంచి బేరాలు కూడా సాగుతున్నాయి అన్ని ఇవన్నీ. ఇవన్నీ గొర్రెలు, కటింగ్ పర్పస్ గొర్రెలు ఉన్నాయి ఇవన్నీ. అవి మన కాదు. ఇగో గొర్రెలు, సూటి గొర్రెలు, పాడి గొర్రెలు ఉంటాయి. అన్ని సూటి గొర్రెలేనా? అవి అన్ని సూటి గొర్రెలేనా?
సూటి సూటి ఎత్తి అన్ని రకాలు
అన్ని రకాలు ఉంటాయి. సూటి గొర్రె ఎక్కువ. ఎన్ని ఉంటాయి మొత్తం?
50 ఉన్నాడు.
50? ఎంత చెబుతారు ఏం జత?
20,000, 22,000 చెప్తాను.
25,000, 23,000 చెబుతుంటే వాళ్ళు ఎంత కడుగుతారా?
23,000. 16, 15 కూడా.
16, 17 కడుగుతారు. చూడొచ్చు, బాగానే ఉండే గొర్రెలు, సూటి గొర్రెలు ఇవన్నీ. మంచి మంచి గొర్రెలు వస్తుంటాయి కుంట గొర్రెలు మేకల సంతకి. ఈ వారం మంచి మంచి రేట్లు ఉంటాయన్న. వచ్చే వారం కూడా చాలా డౌన్లో ఉంటాయి మార్కెట్. చూడొచ్చు, బాగానే ఉండి. ఎక్కువ సూటి గొర్రెలు వస్తుంటాయి ఈ కుంట గొర్రెల మేకల సంతకి. వచ్చే 4 వారాలు కూడా కొనుక్కునే వాళ్ళకి మంచి అవకాశం అన్న. చూడొచ్చు, బాగానే ఉండే ఇవన్నీ. ఇంకో సైజు పెద్ద సైజు మేకలు అన్న, కటింగ్ పర్పస్ మేకలు చూడొచ్చు, బాగానే ఉండే ఇవన్నీ.
ఇక మేకలు, మేక పిల్లలు ఉన్నాయి చూడొచ్చు, బాగానే ఉన్నాయి. చుక్కల మేకలు అంటారు వీటిని. ఇక బేరాలు కూడా సాగుతున్నాయి, మంచి మంచి బేరాలు చూడొచ్చు, బాగానే ఉన్నాయి అన్న. గంటలో ఉండే పోతులు ఇక్కడ ఉన్నాయి.
పట్టు వాళ్ళు 19లు 20లు
చూడొచ్చు, బేరాలు సాగుతున్నాయి, మంచి మంచి బేరాలు చూడొచ్చు. జత వచ్చేసి 17,000 అన్న, 17,000 ఫైనల్ రేట్లు ఇవి. ఒకసారి విజిట్ చేయండి.
పోతున్నాయమ్మా. ఏంది రాజా, 200 కొట్టు.
మన ఉన్నాయి మేకపోతు పిల్లలు ఎన్ని ఉన్నాయి?
40.
40? ఏ ఊరన్నా?
మేడ వినకొండ.
వినకొండ వాస్తవులు. వినకొండ వాస్తవులు కుంట గొర్రెల మేకల సంతకి ఇదిగో చుక్కల మేకపోతులు అనేవి బాగానే ఉంటాయి, మంచి మంచి కలర్లు ఉంటాయి. లైవ్ వెయిట్ 13 నుంచి 15 లోపు రావచ్చు. ఎంత చెప్తున్నావు అన్న జత?
యా, 16.5.
16.5 అన్న చూడొచ్చు. ఫైనల్ రేట్లు ఉంటాయి, ఒకసారి విజిట్ చేయండి. కొద్ది వాటికి డిస్కౌంట్ ఉంటుంది, బార్ కోడింగ్ ఉంటుంది, మంచి మంచి రేట్లు ఉంటాయి. ఇవి చుక్కల మేకపోతులు అంటారు, మా ఏరియా ఎక్కువ వస్తుంటాయి ఇవి.
ఏ దీంట్లో ఏరియా తీసాయి.
ఏంది రాయన, ఏంది రాజా, ఏంది లెక్క అంటే ఆడ నేను 18,000 అమ్మాలి.
దొంగ.
ఏ రంగులు వేసారా? కొనరా? ఎంత కొనరు? 11,800. మేకపోతు పిల్లలు
ఏం చేస్తే పోతురు?
కొనరు. ఏం చేసేది ఏముంది ఇంకా? అడుగు అన్నాయిలే.
అన్నా ఎంత? ఈడే పంపించానికా?
వీడియోలు తీస్తుంటలే, ఈ రేట్లు ఈ సంత, ఈ రేట్లు ఈ సంత ఉన్నాయని. ఏ ఊరు?
కన్ను.
కన్నూతలా? అట్లా చెప్పు. కన్ను వేసారా? మిరపేసారా? మంచి మంచి రేట్లు ఉంటాయన్న. ఈ కుంట గొర్రెల మేకల సంతకు ఒకసారి విజిట్ చేయండి. మంచి మంచి రేట్లు ఉంటాయన్న ఈ కుంట గొర్రెల మేకల సంత. ఇదిగో ఇవి ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కాదు, ఫైనల్ రేట్లు ఉంటాయి. ఆల్రెడీ కొన్నారు. కొని ఇదో ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా కలదన్న. దూర ప్రాంతాలకు ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ సౌకర్యం ఉంటుంది. ఇక మేకపోతులు ఆల్రెడీ కొన్నారు ఇవి. చూడన్న, బాగానే ఉన్నాయి గొర్రెలు. కటింగ్ పర్పస్ గొర్రెలు ఇవి. మంచి మంచి కటింగ్ పర్పస్ గొర్రెలు వస్తుంటాయి. కేవలం కటింగ్ పర్పస్ గొర్రెలు మాత్రమే ఇవి. కుంట గొర్రెల మేకల సంతకు అరుదుగా వస్తుంటాయి కటింగ్ పర్పస్ గొర్రెలు ఇవి. చాలా తక్కువ రేట్లు ఉంటాయి. నేను చెప్పే రేట్లు కాదు, ఫైనల్ రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. ప్రకాశం జిల్లాలోనే మంచి ఫేమస్ అన్న కుంట గొర్రెల మేకల సంత. నికరం బరువు 25 నుంచి 30 లోపు రావచ్చున్నా. మీ అనే గొర్రెలు ఎంత చెప్పిన జత?
మరి యా 16 చదువుతాను.
16,000. కటింగ్కే కదా ఇవన్నీ? అదే చూడొచ్చు. ఇవన్నీ కటింగ్ పర్పస్ గొర్రెలు అన్న. మంచి రేట్లు ఉంటాయి కటింగ్ పర్పస్ గొర్రెలు. చూడొచ్చు, బాగానే ఉండే ఇవన్నీ. జత 16,000 ఇవి. చాలా తక్కువ రేట్లు ఉంటాయి. జత 16,000 అంటే చూడొచ్చు, బాగానే ఉండే. ఇవన్నీ కటింగ్ పర్పస్ గొర్రెలు ఇవన్నీ. ఈ వారం ఎక్కువ వచ్చినాయి కటింగ్ పర్పస్ గొర్రెలు.
నేను చెప్పే రేట్లు కదన్నా, ఫైనల్ రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. మంచి మంచి కటింగ్ పర్పస్ గొర్రెలు వస్తుంటాయి ఈ కుంట గొర్రెల మేకల సంతకి. మీకు కావాల్సిన వాళ్ళు డిస్క్రిప్షన్ బాక్స్లో నా నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. సప్లై చేయబడును, కొనబడును, అమ్మబడును. చాలా తక్కువ రేట్లో కొంటుంటాము, అమ్ముతుంటామన్నా. చూడొచ్చు, బాగానే ఉండే ఇవన్నీ. ఇంకో సైజ్ అన్న మేకపోతులు చూడొచ్చు, బాగానే ఉండే అన్న. మంచి మంచి రేట్లు ఉంటాయి. జత 16,500 చెప్పారు, ఫైనల్ రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి.
అయ్యింది.
ఆల్రెడీ కొన్ని రంగులు వేశారన్న. మంచి మంచి రేట్లు ఉంటాయి. కుంట గొర్రెల మేకల సంతకు ఒకసారి విజిట్ చేయండి. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ప్రకాశం జిల్లాలోనే మేకల సంత, పెద్ద మేకల సంత అన్న. గొర్రెలు కూడా మంచి మంచి గొర్రెలు వస్తుంటాయి ఇక్కడికి. మా ఏరియా చుక్కల మేకలు ఎక్కువ డిమాండ్ అన్న. మంచి మంచి కలర్లు చుక్కల మేకలు అంటారు వాటిని. రేట్లు కూడా హెవీ రేట్లు ఉంటాయి అన్న చుక్కల మేకలు అంటే.
అవి ఆడపిల్లలు అయిపోయినాయి. మరి మనం ఏంటంటాం? మళ్ళీ ఆడికి వస్తుంది బాబాయ్.
అమీరా ఎంతగా మీరు మొత్తం ఎన్ని ఉన్నాయి మనవి? ఇవి 20 మేకపోతే పిల్లలన్నా చూడొచ్చు, బాగానే ఉన్నాయి అన్న. ఎంతగా మీరు?
15.5.
15.5, 15,500 అన్న. 15,500 ఆల్రెడీ కొన్నారు మన బాబాయ్ వాళ్ళు. మంచి మంచి రేట్లు ఉంటాయి, ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కదా, ఫైనల్ రేట్లు ఉంటాయి. మంచి మంచి బేరాలు కూడా సాగుతున్నాయి, చూడొచ్చు, బాగానే ఉన్నాయి. కుంట గొర్రెల మేకల సంత పెద్ద సంత అన్న, ప్రకాశం జిల్లాలోనే పెద్ద సంత. ఈ లైవ్ వెయిట్ వచ్చేసి 15 నుంచి 16, 17 లోపు రావచ్చు అన్న. ఇవి చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కదా, ఫైనల్ రేట్లు ఉంటాయి. అలానే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.